అప్పటికప్పుడు మనకేం లేకపోతే ఇగోండి, ఇది వచ్చేసరికి నిన్నైతే నేను గోధుమ నూక అయితే తెచ్చాను, పెద్ద గోధుమ నూక అయితే తెచ్చానమాట. ఇప్పుడు టిఫిన్కి అయితే ఇదిగోండి ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాను, కోసాను, రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి లైట్ అయితే పని చేయట్లేదు. సో ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. లైటు 2 రోజుల నుంచి పని చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకో తెలీదు. సో ఇప్పుడైతే ఇందులో నేను గ్లాసులో కొంచెం నూనె అయితే వేసుకున్నాను. మనం అట్లా వేస్తాం కదా, దీంతో వేస్తే డైరెక్ట్గా ఎక్కువ ఎక్కువ పడిపోద్ది కదా, అందుకనేసి గ్లాసులో వేసుకొని స్పూన్ పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది కదా. సో నా ఇప్పుడు వచ్చేసరికి ఎక్కువ ఏం పోపులు ఏమి వేయట్లేదు లేండి, శనగపప్పు వేసుకుంటే బాగుంటుంది, మినపప్పు అయిపోయినట్టు. సో ఇగోండి కొంచెం పోపులు, శనగపప్పు మినపప్పు అన్నీ కలిసి ఉన్నాయి. పిల్లలకి కూడా బాగా ఇష్టం, మేము ఇదే తింటాం ఎక్కువ. ఈ పెద్ద గోధుమ నూకే తింటాము, చిన్న గోధుమ నూక కన్నా పెద్ద గోధుమ నూక ఉప్మా అయితే బాగుంటుంది కదా. సో అదనమాట. వచ్చేసరికి ఇగోండి పచ్చిమిరపకాయలు ఒక 3-4 కోసాను, 4 కోసాను అన్నమాట. బోల్ పనులు తెల్లారి నుంచి బోల్ పనులు అవి అయ్యాయి ఫ్రెండ్స్. బట్టలు ఉతికాను, మా బాబు బట్టలు నేను ఉతికి ఆడికి హాస్టల్ పంపించాను కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఉన్నాయి బట్టలు ఉన్నాయి. ఈరోజు కొంచెం ఉతికాను, అంటే మెడ నొప్పి వస్తుందని చెప్పాను కదా, కొంచెం అంటే ఒక 3 ఎక్సర్సైజ్లు అవి చేశాను, రాత్రి చేశాను, తెల్లవారు చేశాను, ఇప్పుడు ఇందాక సాయంత్రం కూడా చేశాను అనమాట. సో కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. ఇంకా అలా తగ్గితే ఇప్పుడు 2 నెలలు అవుతుందన్నమాట మెడలు బాగా నొప్పులు. ఇప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చాయి. సో ఇక్కడ నుంచి అయితే వీడియోలు అవి తీస్తూ ఉంటాను మార్నింగ్ నుంచి కూడా. ఈరోజు అవ్వలేదు, ఏవో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు, లేకపోతే ఏదో ఒకటి పోస్ట్ చేయకపోతే అవ్వదు కదా. సో అందుకనేసి వచ్చేసరికి ఉల్లిపాయలు కరివేపాకు ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. కరివేపాకు వచ్చేసరికి మొన్న ఎప్పుడో తెచ్చాను మార్కెట్కి వెళ్ళి. సో ఇప్పుడు మార్కెట్ నుంచి కరివేపాకు చూడండి ఎలా పెట్టాను ఇందులోనే. 3 రోజులు అయిపోయింది. ఇలా ఉంటే కొంచెం పచ్చగా ఉంటుంది కానీ వాడిపోయినట్టుగా ఉంది చూసారా. అప్పటికప్పుడు ఫ్రెష్ది అయితే బాగుంటుంది ఇంకాను ఉప్మాకైతే.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం సైడ్కి అయితే ఇవ్వండి, టమాటో ఒకటే కోసాను. ఈలోపు ఇది వేగుతుంది, మీకు చూపిస్తాను చూడండి ఎన్ని బట్టలు ఉతికాను. కాబట్టి నైట్ అయిపోయింది, ఇప్పుడు కనప వేగుతుంది మా యార్ని అండి. కానీ నేను ఇంకా ఈ గిన్నెలు అయితే ఇన్ని ఉన్నాయి, కొంచెం ఉన్నాయి తోమవలసింది, ఏం లేవులేండి. నీట్గా చేసుకున్నాను, తోమినవన్నీ కింద పెట్టేసుకున్నాను. రుబ్బు కూడా అయిపోయింది. మొత్తం అన్నీ నీట్గా చేసుకున్నాను కూడాను. పాప ఏమో చదువుకుంటుందన్నమాట. సో ఇది వచ్చేసరికి లోపల బెడ్రూమ్ అన్నమాట. సో ఇక్కడ చూడండి అన్నీ. మాకైతే ఇక్కడ గోని వేసుకోవాలి, వాష్రూమ్ దగ్గర వాటర్ అది వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకనేసి గోని అది వేసుకున్నాను. టాప్ కట్ చేయలేదు. ఇంట్లో ఇగోండి నీట్గా అయితే చేసుకున్నాను. ఇక్కడైతే సిమ్లో పెట్టుకొని వెళ్దాం, కొంచెం లో పేగుతూ ఉంటాయి కదా వాటరు. ఇక్కడ చీకటి అయిపోయింది, బట్టలు అవి అన్నీ ఉతికాను, ఇక్కడ చీకటి అయిపోయింది. మాకైనా బాగుంటుందండి ఇక్కడ కొంచెం శబ్దాలు వస్తాయి అంతేగాని అంత బాగానే ఉంది. ఇదిగోండి ఇవన్నీ బట్టలు నేను వేసుకున్న బట్టలు, ఇవన్నీ పిల్లల బట్టలు, ఇవేమో నా చీరలు. కొంచెం డోర్లు వేస్తేనే సౌండ్ అది కొంచెం తగ్గినట్టు ఉంటుంది అంతే. ఇక్కడైతే ఈ గ్లాస్తో 3-4 గ్లాసులు వేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇది కుల్ఫీ ఐస్ క్రీమ్ కోసం ఇదైతే తీసుకొచ్చానమాట. పాపకి పెడుతూ ఉంటాను నేనే, పాలేసి ఇది కొంచెం పౌడర్ వేస్తే సరిపోతుంది. ఐస్ క్రీమ్ అయితే చక్కగా తయారవుతుంది. ఇది 38 రూపాయలు పడ్డది ఫ్రెండ్స్. అంటే డబుల్, రెండైతే 75 రూపాయలు పడ్డాయి. ఇక్కడ చూడండి, సో ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, బాదం పౌడర్ ఇది. ఇది వచ్చేసరికి రెండు ప్యాకెట్లు. ఈ రెండు ప్యాకెట్లు 75 రూపాయలు అన్నమాట. సో నేనైతే ఇక్కడ ఓపెన్ చేస్తాను ఆల్రెడీ. నేనైతే ఒకటే తీసుకున్నాను. ఇదండి, మనం ఐస్ క్రీమ్లు అవి చేసుకోవచ్చు, పిల్లలకి చేసి పెట్టవచ్చు చక్కగాను. ఇది ఒకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇగోండి, ఇంకా అవుతుంది ఇక్కడ ఉప్మా అయితే. వాటర్ వేసాను కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇది వచ్చి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫాస్ట్లో పెడితే కాస్త బేగ అవుతుంది. వచ్చేసరికి ఇది నూక, పెద్ద గోధుమ నూక బాగుంటుంది కదా, ఇదైతే బాగుంటుంది. దీని రేటు 42 రూపాయలు, ఎంత 35 రూపాయలు అంత వేసి ఉంటారు, తగ్గిస్తారు. ఈ ఎంఆర్పి ఎంత ఉందో అంత తీసుకోరు, 40 రూపాయలు అంత తీసుకొని ఉంటారు. మరి మనమైతే బిల్లో వేస్తాను, చూడాలి. ఇలా రెండు గ్లాసులు అయితే వేసుకున్నాను.